నెక్ బ్లౌజ్కి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. నార్మల్గా మనకి ఎలాగైతే సైడ్ జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలి. అయితే చాలామంది ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే సైడ్ జాయిన్ దగ్గర ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట, నడుము లూజ్ దగ్గర. అలా రాకుండా ఉండటానికి ఒక చిన్న టిప్ చెప్తాను. ఇలాగా నీట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అవన్నీ మార్కింగ్ వేసుకుని దాని ప్రకారమే ఒక స్టిచ్ వేసేసుకోవాలి. కరెక్ట్గా వేసేసుకోవాలి. చిన్న కుట్టు మీదే మీరు నార్మల్గా ఎలాగైతే వేసుకుంటారో సేమ్ అదే మెథడ్లో వేసుకోవాలి. చూడండి, ఆర్మ్ లూజ్ దగ్గర అదేవిధంగా నడుము లూజు, ఆల్రెడీ నడుము లూజ్కి మార్కింగ్ వేసాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కింద కూడా నడుము లూజ్కి మా మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఇలా తిన్నగా టచ్ అయ్యేటట్టు ఆ డాట్ మనం మార్కింగ్ వేసుకున్నవి టచ్ అయ్యేటట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే సైడ్ జాయిన్ దగ్గర, సో అప్పుడు మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు మీరు పట్టి అతికేసుకున్నారంటే ఫినిషింగ్ సూపర్గా.